హాయ్ ఎవ్రీవన్, నేను ఉదయ్ కిరణ్. ఈరోజు మన టాపిక్ వచ్చేసరికి హోమ్ థియేటర్ operating. అంటే మీకు హోమ్ థియేటర్, మీ ఇంట్లో హోమ్ థియేటర్ ఉంది, ఎలా ఆపరేట్ చేసుకోవాలి, బేసిక్ కంప్లైంట్స్. అంటే మినిమం నేను సబ్జెక్ట్ అంటే డీప్గా కాకుండా జనరల్గా మనకి రెగ్యులర్గా వచ్చే కంప్లైంట్స్ రెగ్యులర్గా ఎలా ఆపరేట్ చేయాలి, వీటి గురించి నేను ఈరోజు డిస్కస్ చేద్దాం. ఆల్రెడీ హోమ్ థియేటర్ని యూజ్ చేస్తున్న వాళ్ళ కోసం కాదు నేను చెప్పేది, కొత్తగా హోమ్ థియేటర్ తీసుకుని దాని గురించి సబ్జెక్ట్ ఐడియా లేక, అంటే చాలామంది ఇళ్లలో హోమ్ థియేటర్ పెట్టుకుంటారు, బట్ వాళ్ళ ఇంట్లో ఎవరైతే లేడీస్ ఉన్నారో వాళ్ళకి ఎలా ఆపరేట్ చేయాలో తెలియదు ఆ థియేటర్. సో అలాంటి వాళ్ళ కోసం మినిమం బేసిక్ కూడా తెలియకుండా, హోమ్ థియేటర్ తెలియకుండా ఆపరేట్ చేయాలనుకునే వాళ్ళ కోసం నేను ఈ వీడియో చేస్తున్నానండి. సబ్జెక్ట్ తెలిసిన వాళ్ళ కోసం కాదు, మళ్ళీ ఇది కూడా తెలియవా అంటే నేను దానికి ఏం చేయలేను. సో అందుకని నేను చెప్తున్నాను, బేసిక్ operating సిస్టమ్ అంటే హోమ్ థియేటర్ జస్ట్ ఎలా ఆపరేట్ చేయాలి, ఎలా ఆన్ చేయాలి, బేసిక్ కంప్లైంట్స్ వస్తే దాని గురించి నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి మెయిన్ మనం హోమ్ థియేటర్లోకి వెళ్తే ఇక చూడండి ఒకసారి రిమోట్స్. హోమ్ థియేటర్ మనం ఫస్ట్ యూజ్ చేసేటప్పుడు ఫస్ట్ రిమోట్స్. ఇది వచ్చి రిసీవర్ రిమోట్, ఇది వచ్చి Projector రిమోట్, ఇది వచ్చి మీడియా ప్లేయర్ రిమోట్, అంటే కంటెంట్ మనం ఏదైతే ఉందో ఆ ప్లేయర్ రిమోట్ ఇది, అండ్ ఇది ఏసీ రిమోట్. చాలామందికి అంటే నేను చెప్తున్నా కదా ఫస్ట్ నుంచి బేసిక్గా నేను చెప్తున్నాను, అట్లీస్ట్ రిమోట్స్ కూడా తెలియని వాళ్ళు నాకు థియేటర్ చేయించుకోవడానికి వస్తూ ఉంటారు. రిసీవర్ రిమోట్, రిసీవర్ అంటే మీకు ఇందులో సౌండ్ మనం హోమ్ థియేటర్లో సౌండ్ పెంచడానికి తగ్గించడానికి ఆడియో సిస్టమ్ అంతా మీకు దీంట్లో ఆపరేట్ అవుతుంది. ఇది రిసీవర్ రిమోట్. నెక్స్ట్ ఇది వచ్చి Projector రిమోట్. ఇది అంటే Projector ఆన్ చేయడానికి ఆఫ్ చేయడానికి ఓన్లీ ఇది యూజ్ చేస్తే సరిపోతుంది. ఫస్ట్ Projector ఆన్ చేయడానికి, మళ్ళీ క్లోజ్ చేయడానికి Projector రిమోట్. నెక్స్ట్ మనకి ఇది ప్లేయర్ రిమోట్, మీడియా ప్లేయర్ ఇది. అండ్ ఇది ఏసీ రిమోట్. ఓకే, అందరికి తెలిసిందే, బట్ ఎందుకు చెప్తున్నానంటే కొంతమందికి రిమోట్ సిస్టమ్ ఏదైనా కంప్లైంట్ వస్తే ఈ రిమోట్ తీసుకుని అంటే రిమోట్స్ కూడా తెలియని పరిస్థితులు ఉన్నాయి. అందుకని జస్ట్ నేను దాని గురించి నేను మెన్షన్ చేస్తాను తప్ప మరేం కాదు. ఏసీ రిమోట్ అంటే ఇన్ని రిమోట్స్ ఉంటాయి మనకి హోమ్ థియేటర్ యూజ్ చేసేటప్పుడు. బట్ మనకి కంటిన్యూగా యూజ్ అయ్యే రిమోట్ అయితే ప్లేయర్ రిమోట్, అంటే మనం ఇది మీడియా ప్లేయర్, యాపిల్ టీవీది, ఇది Apple TV media player remote ఇది. సో ఇది మన చేతిలో కంటిన్యూ ఇది ఉంటుంది. ఈ రిసీవర్ అయితే ఏదైతే ఉందో హోమ్ థియేటర్లో రిసీవర్ జస్ట్ ఆన్ చేసి మనం వదిలేస్తే సరిపోతుంది, ఆపరేట్ చేయక్కర్లేదు ఇంకా. అలాగే Projector కూడా ఆన్ చేస్తే సరిపోతుంది. మొత్తం మిగిలిన టైం నెక్స్ట్ ఏసీ కూడా మనం ఆన్ చేస్తే సరిపోతుంది. మిగిలిన టైం అంతా మనకి ఈ దీంతోనే మనం ఆపరేట్ చేస్తాం. మొత్తం కంటెంట్ ప్లే చేయాలన్నా, మన అమెజాన్ ప్లే చేయాలన్నా, లేకపోతే నెట్ఫ్లిక్స్లోకి వెళ్ళాలన్నా, దేంట్లోకైనా మీరు వెళ్ళి చేయాలంటే దీని నుంచే మనం ఆపరేట్ చేస్తాం. సో ఈ రిమోట్ ఇంపార్టెంట్, అంటే ప్లేయర్ రిమోట్ ఇది. ఈ రిమోట్ మనం మన చేతిలో రెగ్యులర్గా మనం పెట్టుకొని మనం మూవీ అంతా చూసేటప్పుడు కంటిన్యూగా ఈ రిమోటే మన దగ్గర ఉంటుందన్నమాట, అంటే ప్లేయర్ రిమోట్. ఓకే, అంటే ఇది కొంతమంది యాపిల్ ప్లేయర్ వాడతారు, కొంతమంది షీల్డ్ వాడచ్చు, ఎన్విడియా షీల్డ్ ప్రో కానీ అలా షీల్డ్ ఏదైనా ప్లేయర్ వాడచ్చు. కొంతమంది సెటప్ బాక్స్ నుంచి కూడా యూస్ చేస్తున్నారు, కొంతమంది ఫైర్ స్టిక్ యూస్ చేస్తారు. అలా ఏదైనా కానీ కంటెంట్ రిమోట్ మాత్రం మన చేతిలో ఉంటే సరిపోతుంది. ఈ ఏదైతే receiver remote, projector remote, AC remote మన చేతిలో ఉండాల్సిన అవసరం లేదు. ఓకే, ఫస్ట్ మనం రిమోట్స్ తెలుసుకోవాలి. నెక్స్ట్ మనం సిస్టమ్ ఆన్ చేసేటప్పుడు ఎలా ఆన్ చేయాలి మీకు రెండు చూపిస్తాను స్విచ్చెస్. ఎగ్జాంపుల్, ఈ స్విచ్ మనది సిస్టమ్ అనుకుందాం. ఇది సిస్టమ్ అనుకుంటే కనుక <clears throat> చాలామంది వచ్చి అలా ఆఫ్ చేస్తారు. ఇలా ఆఫ్ చేయకూడదండి. జస్ట్ ఇగో ఇలా పట్టుకొని జస్ట్ అలా సాఫ్ట్ టచ్, ఇలా సాఫ్ట్గా ఆన్ చేయాలి, సాఫ్ట్గా ఆఫ్ చేయాలి సిస్టమ్ ఎప్పుడు కూడా. అంతేగాని చాలామంది ఇళ్లలో ఇలా కొడతారు వెళ్ళి, అలా కొడితే ఇంట్లో ఫ్లిక్కరింగ్ వచ్చే అవకాశం ఉంటుంది. ఫ్లిక్కరింగ్ వచ్చిన హై మీకు వోల్టేజ్ అది మీకు ఫ్లక్చుయేషన్ వచ్చే అవకాశం ఉంటుంది. సో 2 ఫింగర్స్తో పట్టుకొని స్విచ్ జస్ట్ అలా ఆన్ చేయాలి. ఆఫ్ చేసేటప్పుడు 2 ఫింగర్స్తో పట్టుకుని, అంటే దాన్ని ఒక్కసారిగా ప్రెస్ చేయకుండా స్మూత్గా ఆపరేట్ చేస్తే కనుక ఫ్లిక్కరింగ్ రాకుండా పర్ఫెక్ట్గా మీకు ఆన్ అవ్వడానికి అవకాశం ఉంటుంది మెయిన్ ఆన్ చేసేటప్పుడు. నెక్స్ట్ అలాగే ఆఫ్ చేసేటప్పుడు కూడా మీరు ఫస్ట్ మనం పవర్ ఆన్ చేసాం, సిస్టమ్ ఇప్పుడు ఆన్లో ఉంది. ఆన్లో ఉన్నప్పుడు ఆఫ్ చేసేటప్పుడు ఫస్ట్ రిమోట్లో ఆఫ్ చేసుకోవాలండి. ఫస్ట్ రిమోట్లో అది కూడా ఏం ఆఫ్ చేసుకోవాలంటే ఫస్ట్ రిసీవర్ ఆఫ్ చేయండి. రిసీవర్ పవర్ బటన్ మనం ఎప్పుడైతే ఆన్ చేసాం మార్నింగ్ ఫస్ట్ మనం స్టార్టింగ్ ఆన్ చేసాం, అలాగే ఆఫ్ చేసేటప్పుడు రిసీవర్ ఫస్ట్ ఆఫ్ చేస్తారు. నెక్స్ట్ Projector ఆఫ్ చేసుకోవాలి మీరు. Projector ఆఫ్ చేశాక మీకు రిసీవర్ Projector ఆఫ్ చేసిన తర్వాత మీకు రెండు, ఇది ఎగ్జాంపుల్ ఇది Projector అనుకుందాం. Projector ఆఫ్ చేసిన తర్వాత దీనికి ఇక్కడ మీకు ఇండికేషన్ ఉంటుంది, స్టాండ్ బై ఇండికేషన్. ఆ ఇండికేషన్ బ్లింక్ అయ్యి ఆఫ్ అయిన తర్వాత ఒక అంటే ఫస్ట్ ఒక బ్లూ కలర్లో కానీ గ్రీన్ కలర్లో కానీ ఉండి రెడ్ కలర్లో అలా ఒక కలర్ ఉంటుంది స్టాండ్ బైలో ఉన్నప్పుడు. ఆన్ చేసినప్పుడు కలర్ చేంజ్ అవుతుంది. అంటే కొన్ని Optoma అయితే రెడ్ ఉంటుంది, ఆన్ చేశాక బ్లూలోకి వస్తుంది. అలా ఒక్కొక్క బ్రాండ్కి ఒక్కొక్క కలర్ ఉంటుంది. ఫస్ట్ స్టాండ్ బైలో ఉన్న కలర్ రెగ్యులర్గా మ్యాక్సిమం రెడ్ కలర్లో ఉంటుంది. రెడ్ కలర్లో ఉన్నది ఆన్ చేసిన తర్వాత గ్రీన్ కానీ బ్లూలో కానీ వస్తుంది. ఆఫ్ చేసినప్పుడు కూడా సేమ్ అంతే, మీకు ఆ స్టాండ్ బై అంటే లైట్ స్టాండ్ బై లైట్ రెడ్లోకి వచ్చిన తర్వాత కానీ మీరు డైరెక్ట్గా పవర్ ఆఫ్ చేయకూడదు. ఇది ఒకటి కంపల్సరీ గుర్తుపెట్టుకోండి. సిస్టమ్ ఆన్ చేసేటప్పుడు స్మూత్గా ఆన్ చేయండి. పవర్ ఆన్ చేసిన తర్వాత మెయిన్ పవర్ స్విచ్ బోర్డులో పవర్ ఆన్ చేసిన తర్వాత రిమోట్స్తో ఫస్ట్ Projector ఆన్ చేయండి, నెక్స్ట్ రిసీవర్ ఆన్ చేయండి. ఆఫ్ చేసేటప్పుడు Projector ఆఫ్ చేయండి, నెక్స్ట్ రిసీవర్ ఆఫ్ చేయండి. అలా ఇది స్టాండ్ బైలోకి వెళ్ళిన తర్వాత అప్పుడు మీరు స్విచ్చెస్ ఆఫ్ చేసుకోవాలి. ఇది నెక్స్ట్ ఇంకా Projector maintenence ఉంటుంది మీకు. Projector maintenence అంటే ఏం లేదు, దీనికి ఇప్పుడు ఈ ప్రొజెక్టర్కి ఇన్సైడ్ ఎయిర్ వెళ్ళేవి ఇవి 1 2 ఎయిర్ వెంట్స్ అంటాం వీటిని. ఫ్రంట్ బ్యాక్ ఇలా ఎయిర్ వెంట్స్ ఉంటాయి. ప్రతి ప్రొజెక్టర్ సైడ్ ఉంటాయి, కొన్నిటికి కొన్నిటికి ఫ్రంట్ బ్యాక్ ఉంటాయి. ఇది ఎయిర్ వెంట్ ఇది.
దీని ఇన్సైడ్ ఎయిర్ వెళ్ళి అవుట్ సైడ్కి ఎయిర్ వస్తుంది. సో ఇన్సైడ్ వెళ్ళేటప్పుడు కూల్ ఎయిర్ వెళ్తుంది, అవుట్ సైడ్కి ల్యాంప్లో ఉన్న హీట్ అంతా బయటకు వస్తుంది అనమాట. ఇప్పుడు ఈ projector back in front out ఇచ్చాడు. ఇవే మెయిన్ మెయింటెనెన్స్. ఇవే ఫిల్టర్స్ ఉంటాయి కొన్ని ప్రొజెక్టర్కి, ఫిల్టర్స్ క్లీన్ చేసుకుంటే ఎయిర్ ఫిల్టర్స్ మీకు సేమ్ కార్స్కి అది ఎలా అయితే ఉంటాయో ఫిల్టర్స్ క్లీన్ చేసుకుంటే ఎయిర్ ఫ్లో ఫ్రీగా వెళ్తుంది అనమాట. ఇంకొకటి ఏంటంటే Projector మీకు ఒక 2-3 ఇయర్స్ వాడితే మనం ఏమవుతుందంటే ఏసీలో ఉన్న ఈ మాయిశ్చర్ అంతా వెళ్ళి లోపల ఫ్యాన్స్కి వీటికి పట్టేసి మీకు డస్ట్ అది పట్టేసి మీకు ఫ్యాన్ స్లో తిరగడం, ఓవర్ హీట్ రావడం ఇలా జరుగుతాయి. సో ఇయర్లీ వన్స్ లేదా మ్యాక్సిమం 2 ఇయర్స్కి వన్స్ ఒకసారి Projector జనరల్ సర్వీస్ చేసుకుంటే Projector కంప్లైంట్ అనేది రాదండి. మ్యాక్సిమం 10 ఇయర్స్ అయినా వాడచ్చు మీరు. ఒక 2 ఇయర్స్కి at least one time service చేసుకోగలిగితే, బేసిక్ సర్వీస్ అంటే దాంట్లో ఏం లేదు, ఫిల్టర్స్ అవన్నీ ఓపెన్ చేసి క్లీనింగ్ బేసిక్ సర్వీస్ ఉంటుంది. ఇవి చేసుకోగలిగితే మీకు Projector లైఫ్ ఇంక్రీజ్ అవుతుంది, ల్యాంప్ లైఫ్ ఇంక్రీజ్ అవుతుంది, ఇంకా దాని లైఫ్ మీకు కంప్లైంట్స్ అవన్నీ రాకుండా మీకు బెస్ట్ అవుట్పుట్ వస్తుంది మీకు Projector కూడా. నెక్స్ట్ మీకు రిసీవర్, ఇది రిసీవర్ మీకు ఇది వచ్చి మీకు రిసీవర్ మెయింటెనెన్స్ అంటే ఏమి ఉండదు మీకు. ఇది ఒక 3 to 4 years టైంలో మీకు డోర్ ఓపెన్ చేసి దీంట్లో కూడా అంతే సేమ్ డస్ట్ ఫామ్ అవుతుంది, డస్ట్ క్లీన్ చేసుకుంటే సరిపోద్ది. దీనిపైన క్లాత్లు అవి వేయకూడదండి, ఈ పైన క్లాత్ వేయకూడదు, వచ్చి ఎయిర్ వచ్చే ప్లేస్ ఇది. క్లాత్ వేయకుండా ఓపెన్గా ఉండాలి. ఇంకా బెటర్ ఏంటంటే ఇలా మనం ల్యాప్టాప్ ఇది కూల్ ప్యాడ్, ఇది ఇలా కూల్ ప్యాడ్ పెట్టుకుంటే మేము థియేటర్స్ చేసే చోట ప్రతి చోట కూల్ ప్యాడ్స్ ఇస్తాం మేము. ఇలా పెట్టుకోగలిగితే ఇంకా హీట్ మీకు త్వరగా హీట్ ఎక్కకుండా కూల్గా ఉండడానికి అవకాశం ఉంది. ఇది కూడా కంప్లైంట్ రాకుండా ఉంటుంది. ఇది రిసీవర్ వచ్చేసరికి మీకు 3 ఇయర్స్కి ఒకసారి కానీ 4 ఇయర్స్కి ఒకసారి కానీ అట్లీస్ట్ డోర్ ఓపెన్ చేసి వ్యాక్యూమ్తో కానీ అలా అంటే మీరు కాదు తెలిసిన టెక్నీషియన్లు ఎవరన్నా చేత క్లీన్ చేసుకుంటే దీని లైఫ్ ఇంక 10 ఇయర్స్ అబౌవ్ దీని లైఫ్ ఉంటుందండి. ఇది కూడా ఇది మీకు మాన్యువల్గా ఆపరేట్ చేయాలంటే ఇది స్టాండ్ బై బటన్, మీకు మ్యాక్సిమం దీన్ని టచ్ చేయాల్సిన అవసరం ఉండదు, రిమోట్తో ఆపరేట్ చేసుకుంటే సరిపోతుంది. జనరల్గా వచ్చే కంప్లైంట్స్ మనకి ఈ రిమోట్ ఉంది, ఇది రిసీవర్. రిసీవర్లో మనకి మీడియా ప్లేయర్లో సోర్స్ ఇచ్చామనుకుందాం. సో ఇది మీడియా ప్లేయర్ బటన్ ఉంటుంది ఇంట్లో, కనిపిస్తుందా? Okay, no problem. దీంట్లో మనం రిసీవర్లో మనం మీడియా ప్లేయర్లో సోర్స్ ఇచ్చాం. సో మీడియా ప్లేయర్ ప్రెస్ చేస్తే మీకు వీడియో వస్తుంది, మీడియా ప్లేయర్ కనెక్ట్ అయ్యి. అలా కాకుండా సోర్స్ చేంజ్ అయినప్పుడు మీకు ప్రాబ్లమ్స్ వస్తాయి. అంటే ఇందులో మీకు ఏదైతే మనం మీడియా ప్లేయర్ ఎందులో ఇచ్చాము ఇన్పుట్ అనేది ఆ సోర్స్ మీరు ప్రెస్ చేయాల్సి వస్తుంది. రెగ్యులర్గా నాకు వచ్చే కంప్లైంట్ ఏంటంటే ఈ ప్లేయర్ది మీడియా ప్లేయర్ కాకుండా DVD కానీ ఏదైనా ప్రెస్ చేసేస్తారు. ప్రెస్ చేస్తే మీకు సోర్స్ చేంజ్ అయిపోద్ది. సో నో వీడియో, వీడియో రాదు, HDMI వచ్చి సో నో సోర్స్ ఫౌండ్ అలా వస్తుంది ఉంటుంది మీకు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు రిసీవర్లో సోర్స్ ఇందులో మేము రెగ్యులర్గా మేము ఇచ్చేదైతే మీడియా ప్లేయర్లు ఇస్తాం. మీడియా ప్లేయర్ సెలెక్ట్ చేస్తే మీకు యాపిల్ టీవీ అని కనెక్ట్ అవుతుంది. ఇది సోర్స్ చేంజ్ అయిపోయినప్పుడు వీడియో రాదు మీకు. ఓకే అండి, ఇది ఒక ప్రాబ్లం రెగ్యులర్గా మనకు వచ్చే ప్రాబ్లం ఇది ఒకటి. నెక్స్ట్ ప్రొజెక్టర్లో మీకు HDMI 1, 2 అలా ఉంటాయి మీకు ప్రొజెక్టర్లో. Projector రిమోట్లో కూడా మీరు HDMI 1లో మేము పెడతాము. ఒకవేళ 2లో సోర్స్ వెళ్ళిపోతే కనుక, Projector సోర్స్ మారిపోతే కనుక మీకు వీడియో రాదు. ఇది జనరల్గా వచ్చే కంప్లైంట్ అనమాట. అంటే నేను ఎక్కువ ఫేస్ చేసేది ఏంటంటే ఏదైనా సంథింగ్ పార్టీ పెట్టుకుంటారు క్లయింట్స్, 10 o'clock 11 o'clock party పెట్టుకుని వీడియో పెట్టుకుని ఏదో సాంగ్స్ విండో ఏదో చేస్తుంటారు, వీడియో ఆగిపోద్ది సడన్గా. అంటే అక్కడ పిల్లలు ఎవరైనా సోర్స్ చేంజ్ చేసినా లేకపోతే ఎవరైనా పొరపాటున రిమోట్ ప్రెస్ చేసినా మీకు సోర్స్ చేంజ్ అయిపోయి వీడియో రాదు. అలాంటి పరిస్థితుల్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ Projector ఎందులో ఉంది సోర్స్, HDMI 1లో ఉందా లేదా చెక్ చేసుకోండి. సెకండ్ మీడియా ప్లేయర్, receiver ఏదైతే ఉందో రిసీవర్లో మీడియా ప్లేయర్లో మనం పెడతాం. మీడియా ప్లేయర్ సెలెక్ట్ చేసుకుంటే మీకు సోర్స్ వస్తుంది, ఆటోమేటిక్గా వీడియో వస్తుంది. ఈ రెండు కాకుండా నెక్స్ట్ ప్లేయర్ ఏదైతే ప్లేయర్ ఉందో ఈ ప్లేయర్లో కూడా పవర్ ఆఫ్ అయిపోయినా కానీ మీకు సోర్స్ అనేది రాదు. సో ప్లేయర్లో పవర్ ఆన్లో ఉందో లేదో చెక్ చేసుకొని ఒకసారి రిమోట్ నొక్కితే అక్కడ అది LED blink అవుతుంది లేదా చెక్ చేసుకోండి. రిమోట్ ప్రెస్ చేసినప్పుడు, ప్లేయర్ రిమోట్ ప్రెస్ చేసినప్పుడు ఇలా LED blink అవుతుంది. ఇలా బ్లింక్ అయినప్పుడు మీకు సోర్స్ ఇది ప్లేయర్ ఆన్లో ఉన్నట్టు. ఒకవేళ ఇది ఆఫ్లో ఉంటే ఫస్ట్ ప్లేయర్ ఆన్ చేసుకోండి. ప్లేయర్ ఆఫ్ అయినా కానీ సోర్స్ మీకు వీడియో రాదు. ఫస్ట్ ప్లేయర్ ఆన్ చేసుకోండి. తర్వాత మీకు రిసీవర్ రిమోట్లో సోర్స్ మీడియా ప్లేయర్ సెలెక్ట్ చేసి ఉందో లేదో చూసుకోండి. నెక్స్ట్ ప్రొజెక్టర్లో HDMI 1లో ఉందో 2లో ఉందో సోర్స్ సెలెక్ట్ చేసుకోండి. ఇవి కరెక్ట్గా ఉంటే మీకు ప్రాబ్లం అనేది రాదనమాట అండి. ఇది మెయిన్ మీరు చెక్ చేసుకోవాల్సినవి ఇవి జనరల్ అనమాట. మీకు అర్థమైంది కదా. ఫస్ట్ సిస్టమ్ ఎలా ఆన్ చేయాలి, ఎలా ఆఫ్ చేయాలి, మెయింటెనెన్స్ అంటే Projector maintenence 2 ఇయర్స్కి ఒకసారి జనరల్ బేసిక్ సర్వీస్ చేసుకుంటే సరిపోద్ది. రిసీవర్ వచ్చి 3 to 4 ఇయర్స్కి ఒకసారి బేసిక్ సర్వీస్ చేసుకుంటే సరిపోతుంది, లైఫ్ ఇంక్రీజ్ అవుతుంది. ఓకే, ఎనీ డౌట్స్, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కాల్ చేయండి. Thank you.